అలా పెట్టుకుంటారా?
పాప విమోచని మంగళకారిణి పావన రూపిణి వేదమయీ పాప నివారిణి దుర్గతి నాశిని భావని కాసిని హేమమయీ తాప నివారిణి మంత్ర నివాసిని తాండవ ధిమి ధిమి పాదయుతే కోప వినాశిని అంబుజలోచని కోమల రూపిణి శాంతియుతే శ్రీభవసాగరమంతయు దాటెద నింపగు నీదయ కల్గినచో ఈ భవసాగరమంతయు చక్కగ నీదియు నీదరి చేరెదనే. ఏ భవబంధము లేకయు సద్గతి నీయగని సన్నిధి కోరెదనే. ఈ భవమందున నీ పద సేవ గుణేచ్ఛను ఇచ్చిన చాలునులే. ముమ్మెన శూలము దాల్చిన తల్లివి ముష్కర దండన చేయుదువే. అమ్మవు నీవని పూజలు చేసిన అన్నియు భక్తులకిచ్చదవే. కమ్మగగానము చేసిన వారిని కంటికి రెప్పగా కాయుదువే. రమ్మని భక్తుల కోరిన నిన్నును రక్షణ చేయగ వచ్చెదనే. అంతరమంతన చేసిన వారిని అంబపు రక్షణ చేయుదువే. అంతరమేమియు లేకను పాపము అంతయునంతయు చేయుదువే. అంతయునంతము చేయుదువే. దొంతర చింతలు దొంతర వంతలు తొందరను తొందర మాయము చేయుదువే. అంతనమందున ఉందువు నిండుగా మాయవు నీవు మహేశ్వరివే. నీ పద సేవయే భాగ్యము నాకును నీ దయ కల్గున చాలునులే. నీ పద సేవలు చేయుట నాకును నిత్యము ముచ్చట ముచ్చటలే. నీ పద ధ్యానమే ధ్యానము మాకును నీ పద పూజలే పూజలుగా. నీ పద సేవలు చేసిడి భాగ్యము నిత్యము నీ దయనీయగదే. నీ పద సేవలు చేసిడి భాగ్యము నిత్యము నీ దయనీయగదే. నిత్యము నీ దయనీయగదే అమ్మా, నిత్యము నీ దయనీయగదే.